A four C all for Christ. చిన్నపిల్లలకు సెల్ ఫోన్ ఇచ్చి దానికి బానిసలుగా చేయకండి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుట మానకండి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, సెల్ ఫోన్ ఇవ్వకపోతే అన్నం తినడం మానేస్తున్న పిల్లలను, ఫోన్కి బానిస అయిపోయిన పిల్లలను సెల్ ఫోన్ వ్యామోహం నుండి విడిపించండి తండ్రి. పూర్వం వలె పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడానికి, అల్లరి పనులు చేయకుండా కాచుకోవడానికి తీరిక లేక ఓపిక లేక సెల్ ఫోన్ ఇచ్చి వారికి తెలియకుండానే పిల్లలను సెల్ ఫోన్కి బానిసలుగా చేసేస్తున్న తల్లిదండ్రుల మనోనేత్రముని తెరిచి వాక్యమనే పాలతో పిల్లలను పెంచే బుద్ధిని, బాలురుగా ఉండగానే వారు నడవలసిన త్రోవను వానికి నేర్పే జ్ఞానమును ప్రతి తల్లికి తండ్రికి అనుగ్రహించమని వేడుకుంటూ, మీ వాక్యంతో పిల్లలను పెద్దలను సైతం బాగు చేసే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.